సప్తముఖ మహాశక్తి వినాయకుడు. ఈ వినాయకుని 1950 నుంచి 54 నుంచి మొదలుపెట్టాము. ఒక్క అడుగు నుంచి శంకరయ్య గారు, ఆ తర్వాత ఇక్కడ మేము బస్తీవాసులము, వారి ఎంబడ ఉండి అన్ని విధాలుగా సేవా కార్యక్రమంలో పాల్గొంటూ మేము 1978 నుంచి ఇక్కడ వినాయకుని సేవలో పాల్గొంటున్నా. నా పేరు బిల్డర్ రమేష్, వైస్ ప్రెసిడెంట్. ఒక్క అడుగు నుంచి లోపల 10 అడుగుల దాకా పెట్టాము మేము. 1978లో నేను పాల్గొన్న తర్వాత మళ్ళీ అక్కడ మరి వినాయకుడు మరి బయటకు వచ్చిన తర్వాత గురు సింగ్ తయారు చేయడం జరిగినది. తర్వాత రంగారావు, తర్వాత శిల్పి రాజేందర్ గారు మరి మద్రాసు నుంచి తీసుకురావడం జరిగింది. 40 ఏళ్ళు ఇక్కడ చేశారు ఆయన. మరి ఆ తర్వాత జోగారావు, మొన్న జోగారావు 150 మంది కళాకారులు ఒక్కొక్క సంవత్సరం ఒక్కో రూపంలో వినాయకుడు 70 ఏళ్ళు పూర్తి చేసుకోబోతున్నాం. జోగారావు 3 years అవుతుంది ఆయన వచ్చి. మరి ఆయన వినాయకుడు కళాకారులని మద్రాస్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మరి ఇట్లా రాష్ట్రాల నుంచి,
సుమారు ఎంతమంది?
రాజస్థాన్ నుంచి 150 మంది కళాకారులు.
సో ఎన్ని రోజులు పట్టింది?
2 నెలలు పట్టింది. 101 బ్యాగులు బంకమట్టి, 20 టన్నుల స్టీలు తీసుకొచ్చి మేము వెల్డింగ్ చేసి గణేశుని రూపంలో తీసుకొచ్చిన తర్వాత బంకమట్టి ఇక్కడ 1000 బ్యాగులు ఏది మన రాజస్థాన్ నుంచి ఇక్కడ మిక్స్ చేసి వాటర్ పోసిన తర్వాత బంకమట్టి తయారైపోతుంది. అందులో కాటన్ బట్ట 500 మీటరు, వరిగడ్డి, వరి పొట్టు, పౌడరు, ఇవి అన్నీ 4-5 రకాలుగా అందులో మిక్స్ చేసి వినాయకుడు జోగారావు ఆయన బృందం ఇక్కడ వినాయకుని ఏర్పాటు చేయడం జరిగింది, తయారు చేయడం జరిగింది. మరి వారు మొన్ననే వెళ్ళిపోయారు. వాళ్ళ బృందం కాకినాడ నుంచి పెయింటర్స్ వచ్చారు, 20 మంది. వారు పెయింటింగ్ చేసి మరి వాళ్ళు మొత్తం కంప్లీట్ చేశారు. ఇప్పుడు నాట్లు తీస్తున్నారు. మరి మధ్యాహ్నము ఒక 4, 5, 6 గంటల లోపల కంప్లీట్ అయిపోతుంది నాట్లు తీసిన తర్వాత.
రేపు దర్శనం ఎప్పటి వరకు ఉంది? ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
రేపు దర్శనం 6 నుంచి 7 o'clock హోమం స్టార్ట్ అవుతుంది.
ఓకే
తర్వాత నైట్ 11 గంటల దాకా. రేపు సీఎం వస్తున్నారు 11 గంటలకు.
ఓకే
ఫస్ట్ పూజ పద్మశాలి సంఘం 75 అడుగుల కరవ, గరకమాల, జంజం, ఇవి వినాయకుని పట్టు వస్త్రాలతో వినాయకుని గుర్రంకొండ గారి ఆధ్వర్యంలో వినాయకుని దగ్గర అక్కడ వాళ్ళు పూజలో పాల్గొంటారు.
ఓకే.
తర్వాత ఎమ్మెల్యే, మినిస్టర్ వాళ్ళు వస్తారు. మరి డైనమిక్ లీడర్ మైనంపల్లి హనుమంతరావు, మరి ఆయన ఉంటే అందరితో అందుబాటులో ఉంటాడు. మైనంపల్లి హనుమంతరావు ఆయనవి స్పెషల్గా ఆయనవి ఇక్కడ వినాయకుని సేవలో పాల్గొంటారు. వారివి
ఏర్పాట్లు ఎలా మొత్తం పబ్లిక్ వచ్చేది ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు?
పబ్లిక్ నాలుగు దిక్కులు బారికేట్లు.
ఓకే.
ఇక్కడ రైట్ సైడ్లో మీరా టాకీస్ ఒకటేమో, రైల్వే గేటు ఒకటేమో, ఐమాక్స్ థియేటర్ ఒకటేమో, ఖైరతాబాద్ బ్యాక్ సైడ్ నుంచి నాలుగు దిక్కులు బ్యారికేట్లు ఏర్పాటు చేశాం.
ఓకే.
భక్తులు నాలుగు దిక్కులు దారి, వాళ్ళు ముంగట పాదాల దగ్గరికి, వినాయకుని పాదాల దగ్గర వస్తట్లు మనము దర్శనం ఇప్పించేటట్లు చేస్తాం మనం.
ఓకే.
అట్లా
వచ్చే భక్తులకి ఏమని చెప్తారు? అంటే వచ్చే పోయే పద్ధతి.
మీ సొమ్ములు జాగ్రత్త, మీ పిల్లలు జాగ్రత్త, మాస్క్ ధరించాలి, శానిటైజర్ పెట్టుకోవాలి.
ఓకే.
భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ సీసీ కెమెరా బి ఏర్పాటు చేశాము, అన్ని ఫెసిలిటీ ఏర్పాటు చేశాము, వాటర్ బి ఏర్పాటు చేశాము, అంబులెన్స్ బండ్లు బి ఏర్పాటు చేశాము. భక్తులకు హాయిగా దర్శనం చేసుకోవచ్చు, హాయిగా సంతోషంగా ఉండొచ్చు.
గౌరవ ముఖ్యమంత్రి గారు, వారి సతీమణి గారు ఇద్దరు రాబోతున్నారు. ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది.
లోగోలు అన్ని కిందికండి కొంచెం.
మొదటి పూజా కార్యక్రమాన్ని శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా జరపాలని మా ఉత్సవ కమిటీ నిర్ణయం చేసుకున్నాం. కాబట్టి ఉత్సవ కమిటీ యొక్క విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి మొదటి పూజకు వస్తామన్నందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మా ఉత్సవ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మధ్యాహ్నానికి గవర్నర్ గారు మధ్యాహ్నం వస్తామని చెప్పారు 3ంటికి, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా చాలా మంది విఐపీలు వస్తూ ఉంటారు కాబట్టి మా హైదరాబాద్ సిటీ ఇన్ఛార్జ్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ముఖ్యమంత్రితో పాటే వస్తారు కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ డిపార్ట్మెంట్లు అందరినీ కూడా ముందటి నుంచే వారిని అలర్ట్ చేసి అన్ని డిపార్ట్మెంట్లు మరి కోఆర్డినేషన్తోని ఖైరతాబాద్ వినాయకుడికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్ని కూడా ముఖ్యమంత్రి గారే ప్రత్యేకంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆదేశాలు ఇచ్చారు. దానికి నేను ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ముఖ్యమంత్రి గారికి చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలకబోతున్నాం. మరి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పూజా కార్యక్రమం అయిన అనంతరం మొదటి పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ రోజు ప్రసాదాలు, నిత్య ప్రసాదాలు పంపించేటువంటి కార్యక్రమం కాబట్టి, ఎందుకంటే ఖైరతాబాద్లో ఈ 11 రోజులు నిత్య కళ్యాణం, పచ్చతోరణం, ఖైరతాబాదులో వెలిసేటువంటి, కైలాసంలో వెలిసేటువంటి ఖైరతాబాద్ వినాయకుడికి ఈ యొక్క శాంటిటీ ఉంది. ఇక్కడ వచ్చి ఏ భక్తుడైనా కూడా ఎక్కడెక్కడి నుండో వస్తారు, ప్రతి రాష్ట్రం నుంచి, ప్రతి దేశం నుంచి, ఎక్కడెక్కడ నుంచో దేశ విదేశాల నుంచి వస్తున్నటువంటి భక్తులు దర్శనం చేసుకొని ఇక్కడ కోరికలు తీర్చుకొని వారు ఎంతో మంది ఉన్నారు. వారు కోరుకున్న కోరికలు తీరినాయని చెప్పి మళ్ళీ సంవత్సరం వచ్చి మళ్ళీ మొక్కులు చేసుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి మేము ఈసారి ప్రత్యేకత ఏంది అంటే 70 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఈ తరుణంలో బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు మా ఖైరతాబాద్లో ఉన్నటువంటి అడాక్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. కాబట్టి మీడియా సోదరులకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మీరు చూపినటువంటి యొక్క ఆదరణ కానీ, అదేవిధంగా ఈ మీడియా వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఖైరతాబాద్కు వినాయకుడికి ఉన్నటువంటి ప్రత్యేకత మీరు చాటి చెప్పడంలో మీ ప్రత్యేకత ఎక్కువ ఉంది. కాబట్టి మీకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ 11 రోజులు కూడా మీరు సహకరించాలని, మీకు కూడా ఇక్కడ రోజు ప్రసాదాలు కానీ భోజనాలు కానీ సపరేట్గా ఇక్కడ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్లో మీడియా వాళ్లకు, ఆ వాలంటీర్స్కి అందరికీ భోజనాలు కూడా ఇక్కడే ఉంటాయి. డైలీ ప్రసాదాలు కూడా ఇక్కడే ఉంటాయి. అందరికీ ఉచిత ప్రసాదాలు ఎవరు కొనాల్సిన అవసరం లేదు, ఉచితంగా ప్రసాదాలు పంపిణీ ఉంటాయి. కాబట్టి వచ్చిన ప్రతి భక్తుడికి సుమారు రోజుకి 10-20 వేల మంది వచ్చినా పర్లే, 1,00,000 మంది వచ్చినా పర్లే, ప్రసాదాలు మాత్రం కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.